మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని నిరంతరం శ్రమిస్తూ 3 దశాబ్దాలుగా పోరాటం చేసి గత సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు లార్జర్ బెంచ్ ద్వారా షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అనేది రాష్ట్ర పరిధిలోని అంశమని చెప్పిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దాన్ని అమలుపరచడం కోసం గౌరవ శ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ పరిశీలనకై 59 కులాల విద్యా ఉద్యోగ రంగాలలో ఏ విధంగా అభివృద్ధి సాధించాయనేటువంటి విషయం పైన అధ్యయనం చేయడం కోసం శ్రీ రాజీవ్ రంజన్ కమిషన్ గారిని నియమించడం జరిగింది. అందులో భాగంగా గత నెల 16వ తారీఖు నుంచి శ్రీకాకుళం నుంచి మొదలు ఈరోజు ఇక్కడికి రాయలసీమ ప్రాంతమైన కర్నూలులో మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈరోజు కర్నూలు జిల్లాలో కలెక్టరేట్ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ 30 సంవత్సరాల పోరాటానికి ఈ అధ్యయనం ద్వారా ఒక ముగింపు పలకబోతా ఉన్నారు. ఈ శ్రీ రాజీవ్ రంజన్ కమిషన్ గారు ఖచ్చితంగా షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ పైన మరి అధ్యయనం చేసి వారికి వీలంత త్వరలోనే వారికి ఇచ్చినటువంటి నిర్దేశిత సమయం కంటే కూడా ముందుగానే రిపోర్ట్ను, నివేదికను ఇస్తారనేటువంటి నమ్మకం మాకుంది. మేము గతంలోనే ఈ 59 కులాల్లో కేవలం రెండే రెండు కులాలు మాల మాదిగ తప్ప మిగతా అన్ని కులాలు వెనుకబడ్డాయి. అన్నిటికంటే ప్రధానంగా మరి మా సోదర కులమైనటువంటి మాల కులం 13% రిజర్వేషన్ తీసుకుంటుందని చెప్పనేసి మరి 1969-65 సంవత్సరంలోనే లోకూర్ కమిషన్ ఆనాడు ఎవరైతే లాల్ బహదూర్ శాస్త్రి ముఖ్య ప్రధానమంత్రిగా ఉన్నారో ఆ సందర్భంలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత 1950 సంవత్సరంలో రిజర్వేషన్లు అమలైతే దాదాపు 2000 సంవత్సరం వరకు, అంటే వర్గీకరణ జరిగే వరకు 18,000 ఉద్యోగాలు వస్తే, మరి ఆ తర్వాత 4 సంవత్సరాల కాలంలోనే 25,000 ఉద్యోగాలు మరి మాదిగా అనుబంధ కులాలు సాధించుకోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో 1996లో మరి ఆ రోజు ఉన్నటువంటి రామచంద్రరాజు గారి కమిషన్ కూడా రిజర్వేషన్ల వర్గీకరణను సిఫారసు చేసింది. ఆ నేపథ్యంలోనే ఆర్డినెన్స్ కూడా రావడం, మరి 99వ సంవత్సరంలో మరి రేషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్ అనేటువంటి చట్టం ద్వారా మరి వర్గీకరణ అమలు జరిగింది. ఆ తర్వాత 2004వ సంవత్సరంలో నవంబర్ 5వ తారీఖున గౌరవ సుప్రీంకోర్టు ఆ రోజు స్ట్రక్ డౌన్ చేసింది. ఆ తర్వాత 20 సంవత్సరాలుగా మళ్ళీ పోరాటం మొదలుపెట్టాం. ఆ పోరాటంలో భాగంగానే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 2006వ సంవత్సరంలో ఉషా మెహ్రా కమిషన్ వేయడం, 8వ సంవత్సరంలోనే నివేదిక కూడా ఇచ్చింది. ఆ నివేదికలో కూడా మరి షెడ్యూల్ కులాల వర్గీకరణ జరగాలని, మాదిగలు, మాదిగ అనుబంధ కులాలు విద్యా ఉద్యోగ రంగాలు వెనుకబడి ఉన్నారని చెప్పనేసి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఏదైతే మా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ రావడం, దానిపైన అధ్యయనం చేసేటువంటి అవకాశం వచ్చింది. ఆ సందర్భంలోనే మీరందరూ చూశారు, 2023 సంవత్సరం నవంబర్ 11వ తారీఖున మరి కనీ విని ఎరుగని రీతిలో హైదరాబాద్లో మరి మాదిగ విశ్వరూప ప్రదర్శన జరిగింది. ఆ సభకు ప్రధానమంత్రి గారు రావడం, మా అధినేత మందకృష్ణ మాదిగ గారితోనే మరి కలిసి వేదిక పంచుకున్న విషయాలు కూడా మీకు తెలుసు. ఈ సందర్భంలోనే మరి ఆ రోజు హామీ ఇచ్చారు, ఆ హామీ నిలబెట్టుకున్నారు గౌరవ ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వర్గీకరణ వీరి త్వరలో అమలవుతుందని, దానికి మా అధినేత మందకృష్ణ మాదిగ గారు నిరంతరం శ్రమిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సమాజం గుర్తించింది కనుకనే ఆ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా వర్గీకరణ అనుకూలంగా ఉన్నాయి. అవి ఈ విధంగా మరి పూర్తి స్థాయిలో ఇక కడప, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, అనంతపురం జిల్లాలు మిగిలి ఉన్నాయి. వీలైనంత తొందరలోనే ఒక వారం 10 రోజుల్లోనే పూర్తిగా మరి కమిషన్ కూడా అధ్యయనం చేస్తుందని, ఖచ్చితంగా మాకు వర్గీకరణకు అనుకూలంగా మాకు నివేదిక ఇస్తుందని చెప్పనేసి కూడా ప్రభుత్వానికి సిఫారసు చేస్తుందని చెప్పేసి నమ్మకం కూడా మాకుంది. ఈ విధంగా మరి ఏదైతే మాకు ఈరోజు కమిషన్ వచ్చిన సందర్భంలో కమిషనర్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరి రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలు కూడా అండగా ఉంటామని వారిని స్వాగతిస్తూ మేము కమిషన్ పూర్తిగా కమిషన్ వెంట ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
సురేష్ మాదిగ, నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణపై అధ్యయనం చేసేందుకు ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు గౌరవ మందకృష్ణ మాదిగ గారి తరపు నుంచి మిశ్రా గారికి మేము స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి ఈ కమిటీని నియమించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. మీకు గడువు 60 రోజులు ఇచ్చారు. 60 రోజుల కంటే ముందుగానే ఈ వర్గీకరణ ఎస్సీల స్థితిగతులపై అధ్యయనాన్ని త్వరగా పూర్తి చేసి వర్గీకరణకు అనుకూలంగా సాధ్యమైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని మేము మొదటగా డిమాండ్ చేస్తున్నాం.
మా రెండవ డిమాండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన, ఎస్సీ కులగణనపై సోషల్ ఆడిట్ జరుగుతుంది. ఈ సోషల్ ఆడిట్లో చాలా తప్పులు తడకలు ఉన్నాయి. మాదిగలు మొదటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హిందూ మాదిగలుగా ఉంటే ఈరోజు క్రిస్టియన్ మాదిగలని తప్పుడు తడకలు సృష్టించారు. చాలా మంది మాదిగల్ని మాలలుగా మారుస్తున్నారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ కులగణనను, సోషల్ ఆడిట్ను పరిగణలోకి తీసుకోవద్దని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై మాదిగ సమాజం.